నంద్యాల జిల్లా వ్యాప్తంగా పలు విద్యా సంస్థల్లో ముందస్తు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. భారతదేశంలో హిందూ పండుగలలో అత్యంత ప్రముఖమైన పండుగ సంక్రాంతి. ఈ పండుగ రోజే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన రోజు సంక్రాంతి జరుపుకుంటారు. నంద్యాల బాల అకాడమీ హైస్కూల్ నందు శుక్రవారం ముందస్తు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. పాఠశాల డైరెక్టర్ రవీంద్రనాథ్, కరెస్పాండెంట్ మాధవీలతల ఆధ్వర్యంలో స్కూల్ నందు పండుగ శోభ ఉట్టిపడేలా పలు కార్యక్రమాలు నిర్వహించారు. భోగి మంటలు, ముగ్గులు తదితర కార్యక్రమాలు విద్యార్థులకు అర్థమయ్యేలా తెలియజేశారు. ఈ సందర్భంగా చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
ప్రకృతి మరియు మానవుడు కలిసి మెలిసి ఉంటేనే ఈ జీవనం హ్యాపీగా జరుగుతుంది, సంతోషంగా ముందుకెళ్తుంది అనే విధానంగా ఈరోజు బాల అకాడమీలో భోగిపళ్ళు, భోగి మంటలు, పొంగలి వండటం, అలాగే ధాన్యాన్ని తరలించడం, ఇలాంటి అనేకమైన విషయాలు మా చిన్నారులకు మరి ఒక్కసారి ప్రతి సంవత్సరం లాగానే పరిచయం చేయడం జరిగింది. సో పండగ అనేది స్నేహితులతో కలిసి జరుపుకుంటాం. అలాగే మా పాఠశాలలో చిన్నారులందరూ తమ స్నేహితులతో కలిసి ఈ పండుగని జరుపుకుంటారు.
నంద్యాల కరుణామయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ నందు సంక్రాంతి సంబరాలను ప్రిన్సిపల్ దండే దస్తగిరి, కరెస్పాండెంట్ వెంకట నరేష్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే కాలమని, పంటల కోత అనంతరం వచ్చే సంబరంగా రైతుల పండుగగా సంక్రాంతి తెలుగు రాష్ట్రాలలో ఘనంగా నిర్వహించుకుంటారన్నారు. కార్యక్రమంలో విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
మనము ఇది ఫెస్టివల్ ఆఫ్ నేచర్ అంటారు. సంక్రాంతిని ఫెస్టివల్ ఆఫ్ నేచర్ అని కూడా అంటారు. అలాగే రైతులు వాళ్ళు పడిన కష్టానికి ప్రతిఫలంగా వాళ్ళు నెక్స్ట్ వాళ్ళకు వచ్చే ఆదాయం పరంగా కూడా ఈ పండుగను జరుపుకుంటారు. తర్వాత వచ్చేసి ఈ పండుగకు పశువులను కూడా పూజిస్తారు. అంటే ఎద్దులు వాళ్ళకి ఎవరికైతే రైతులకు వ్యవసాయం చేయడంలో హెల్ప్ చేసిన పశువులు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా పూజలు నిర్వహించి ఈ సంక్రాంతి పండుగ అనేది జరుపుకుంటారు.
నంద్యాల సంజీవనగర్లోని శ్రీ రామకృష్ణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు.
SV degree college principal Munishekar మరియు గౌరవ సలహాదారుడు నందలాల్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. భోగి మంటలతో, సంక్రాంతి రంగవల్లులతో సంబరాలు అంబరాన్నంటాయి. చిన్నారుల ప్రత్యేక వేషధారణ, సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
ఈరోజు భోగిని మన సాంప్రదాయాలు పిల్లలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ముందుగా ఈరోజు సంక్రాంతి సంబరాలు మా ఎస్ఆర్కేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు స్టూడెంట్స్తో జరుపుకుంటున్నాము. దీనికి సహకరించిన మా ఉపాధ్యాయులు చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ముగ్గులు వేయడం కానీ, ఆ భోగి కానీ, రేగు పండ్లతో పిల్లలకు వేయడం కానీ ప్రతి కార్యక్రమము చాలా సంతోషంగా చేస్తున్నారు.
నంద్యాల చాన్బాడ భారత్ హైస్కూల్ నందు సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. స్కూల్ కరెస్పాండెంట్ రాహిలమ్మ ఆధ్వర్యంలో విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు ముగ్గుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. సంక్రాంతి పండుగ రైతుల పండుగగా పేర్కొన్నారు.
కుల మత భేదాలు లేకుండా టీచర్స్ అందరూ ముగ్గుల పోటీల్లో పాల్గొంటారు. ఇకపోతే ఇది ముఖ్యంగా రైతుల పండుగ కాబట్టి రైతులు సుభిక్షంగా ఉండాలని, ఈ సంవత్సరం మంచిగా వర్షాలు పడాలని, మరి ఎటువంటి వాళ్లకు వాతావరణ పరిస్థితుల వల్ల నష్టాలు జరగకుండా వాళ్ళు ఎంతో సంతోషంగా ఉండాలని, ఎవ్వరూ ఆత్మహత్యలు చేసుకోకూడదని మనసారా కోరుకుంటూ, మరి రైతులు సుభిక్షంగా ఉంటేనే మన రాష్ట్రం, మన దేశం సుభిక్షంగా.
దొర్నిపాడులోని శ్రీవాణి విద్యానికేతన్ పాఠశాల నందు అపుస్మా ఆధ్వర్యంలో ముందస్తు సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. విద్యార్థులకు సంక్రాంతి పండుగ విశిష్టతను, అవగాహనలను తెలిపేందుకు భోగి మంటలు, రంగురంగుల ముగ్గులు, హరిదాసు వేషాలు నిర్వహించారు.
సంక్రాంతి పండగ అంటే ఈ యొక్క పల్లె ప్రజలకు ఎంతో ఇష్టమైన పండగ. సంక్రాంతి పండగ అంటేనే తెలుగువారి సంప్రదాయాలకైతేనేమి, సరదాలకైతేనేమి ఒక స్ఫూర్తిదాయకమైన పండగ. అదేవిధంగా రైతులు పండించినటువంటి ధాన్యలక్ష్మి ఇంటికి వచ్చే సందర్భమే సంక్రాంతి పండగ.
మహానంది మండలం తిమ్మాపురం గ్రామంలోని Shri Mahanandeeswara public school, Thimmapuram UP English medium school నందు సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకల సందర్భంగా భోగిమంటలు ఏర్పాటు చేసి ముత్యాలతో అలరించారు. సంక్రాంతి పండుగ వ్యవసాయం, ఆధ్యాత్మికత, సామాజిక కార్యకలాపాల పండుగ అని Thimmapuram UP school principal Anuradha పేర్కొన్నారు. అదేవిధంగా తిమ్మాపురం ఆదర్శ పాఠశాల నందు ముందస్తు సంక్రాంతి సంబరాలు ప్రిన్సిపల్ లక్ష్మణరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. పండుగల వల్ల సమాజంలోని వ్యక్తుల మధ్య స్నేహభావం, ఐక్యమత్యం పెరుగుతాయని అన్నారు. తెలుగు ప్రజలందరికీ పెద్ద పండుగ సంక్రాంతి అన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.